ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా మేడేను గురువారం జూబ్లీహిల్స్ క్లబ్ కార్మికులు జరుపుకున్నారు. కార్మిక సంఘాల పార్టీల ఆధ్వర్యంలో నిర్మించిన వేడుకల్లో కార్మికులు, నాయకులు పెద్ద సంఖ్యల్లో పాల్గొన్నారు. కేకులు కట్ చేసి కార్మికులు పంచిపెట్టారు. కూల్ డ్రింక్ మజా ప్రజలకు అందజేశారు. ఈ సందర్భంగా జెండాను ఎగిరివేసి ర్యాలీ నిర్వహించారు. కార్మిక ఐక్యత వర్ధిల్లాలని నిదానాలు చేశారు నిదానాలు చేశారు జూబ్లీహిల్స్, హైదరాబాద్. లక్ష్మీ దినపత్రిక. చేతులు ముడుచుకున్న వ్యక్తి లేత చర్మపు రంగు చేతులు ముడుచుకున్న వ్యక్తి లేత.
బాగోగులు చూడడానికి అందరూ.
ఏడు అట్లా అన్న తోలుకొచ్చి.
పిఎంఎల్ నుంచి శ్రీనివాస్ గారు.
నమస్తే. ఓ గంట నమస్తే బా. ఓ గంట.
అందరికి కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే పర్మనెంట్ చేయాలి. జిందాబాద్ జిందాబాద్. ఐఎఫ్టియు జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. ఐఎఫ్టియు జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, సంఘటితంగా సంఘటితంగా ప్రపంచ కార్మికులారా సంఘటితంగా. లేబర్ని పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ లేబర్ని, కాంట్రాక్ట్ లేబర్ని.
ఇప్పుడు ఈ సభని మన
చికాగో వీరులకు, చికాగో వీరులకు, చికాగో వీరులకు, చికాగో వీరులకు, చికాగో వీరులకు, చికాగో వీరులకు. నాగరాజన్న ఏడి? నాగరాజ నాగరాజన్న నాగరాజన్న.
ఓ అరుణ పతాకమా, వీరుల త్యాగ ఫలితమే ఈ స్వర్ణం ఎరుపైందా.
May Day, May Day, May Day, May Day, May Day, May Day సాక్షిగా పన్నెండు గంటల పనిదినానికి వ్యతిరేకంగా పోరాడదాం.
మడత పడదు, మడత పడకుండా స్టేజ్ గట్ల గట్ల అట్లా. మీరు గట్టి పట్టుకోండి అమ్మా, గుంజండి, అలాగండి, అట్లా. ఓకే అమ్మా. సార్ చెప్పండి.
భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మేడే కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్స్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పి, కనీస వేతనాలు ఇరవై ఆరు వేలుగా నిర్ణయించి అమలు చేయాలని చెప్పి, కార్మిక వర్గానికి సామాజిక భద్రత కల్పించాలని చెప్పి, ఎనిమిది గంటల పనిదినాన్ని పరిరక్షించాలని చెప్పి కోరుతూ ఇవాళ దేశవ్యాప్తంగా కార్మిక వర్గం మేడే స్ఫూర్తితో రానున్న కాలంలో ఉద్యమాల్లోకి రావడానికి సన్నద్ధమవుతుంది.
సరిగ్గా పట్టుకోరాదు, రెండు రెండు పట్టుకో మంచిగా,
ఆ క్రమంలోనే దాదాపు భారత కార్మిక వర్గం మే ఇరవయో తారీఖున సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చింది.
రెండు కనిపించండి అట్లా.
ఈ సమ్మెలో కూడా లేబర్ కోడ్స్ ని రద్దు చేయాలని చెప్పి, కనీస వేతనాలను అమలు చేయాలని చెప్పి, సామాజిక భద్రత కల్పించాలని, ఎనిమిది గంటల పనిదినాన్ని పరిరక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఆ డిమాండ్ల ప్రాతిపదికన దేశవ్యాప్తంగా రేపు సమ్మెలోకి రాబోతున్నారు. ఈ దేశంలో ఉన్న యాభై కోట్ల మంది కార్మిక వర్గంలో దాదాపు ముప్పై నలభై కోట్ల మంది రేపు సమ్మెలో భాగస్వామ్యం కాబోతున్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా కార్మిక వర్గం అనేక సమస్యలను ఎదుర్కొంటుంది. దాదాపు కోటి ఇరవై లక్షల మంది కార్మిక వర్గానికి ఉద్దేశించిన కనీస వేతనాల జీవోలు నేటికి విడుదల కాలేదు. దాదాపు పదిహేను.